Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకు మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు. చాలామంది మహిళలు జాబ్ చేయాలి అని అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో గొప్ప స్ఫూర్తిని ఇస్తోంది. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి నెలకు కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు ఆ జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు పల్లి పట్టీలు మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని ఎలా తయారు చేయాలి, ఎలా ప్యాక్ చేయాలి అనే పూర్తి విషయాలు కంపెనీ వారు మీకు చెప్పడం జరుగుతుంది. మీరు దీనిని ప్యాక్ చేసే ప్రాసెస్లో ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. ముందుగా పల్లి పట్టీలు చేసి ఆరబెట్టాలి. తర్వాత కొంచెం ఆరిన తర్వాత వాటిని బాక్స్ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత పది పది చొప్పున ఒక కవర్లో పెట్టాలి. తర్వాత ఒక చిన్న బాక్స్లో వేసి టేప్ వేసేయాలి. ఇవి తినే వస్తువులు కాబట్టి మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలి. తర్వాత ఈ బాక్స్ అన్నింటినీ ఒక పెద్ద అట్టపెట్టెలో వేసి టేప్ వేసి బరువు ఎంత ఉందో చూసుకుని ఆ కాటన్ డబ్బాపై రాయాలి. ఉదయం తొమ్మిది గంటలకు మీకు మెటీరియల్ని కంపెనీ వాళ్ళు ఇచ్చి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్, అలాగే మీ వయసు పద్దెనిమిదికి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ని ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్స్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని ఉంటుంది. మీకు ఈ జాబ్ వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత రెండు రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.